వాడు నాకు చెప్పకుండా క్రికెట్ ఆడి క్లాసులు మానేసాడబ్బా, కాళ్ళు ఇరక్కొట్టా.
I don't want my son to be an artist. Art can't feed. He'll do an MBA.
పిల్లలు ఈ టెండర్ ఫ్లవర్స్ ఇదంతా హంబక్కబ్బా.
ఫ్రీడమ్ వాల్యూ పిల్లలకి ఎం తెలుసు సార్, గదమాయించి రూట్ లో పెట్టాలి గానీ.
భయపెట్టాలి జై భార్గవ్, నాన్న గుర్తొస్తే వనకాలంతే. మనల్ని ఎలా పెంచారు మన పేరెంట్స్?
అర్థమైందా? వేలకు వేలు కడుతున్నాం ఇక్కడ, జాగ్రత్తగా చదువుకోవాలి.
సార్, ఇప్పుడు మీరు ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ సెలెక్ట్ చేసుకోవాలి.
అవన్నీ ఏం వద్దు, మీరు పాఠాలు చెప్తే చాలు.
తప్పదు సార్, ఇవి కూడా పాఠాలే. Monday afternoons dance and elocution.
Dance,
elocution.
అబ్బాయిని చెప్పనివ్వండి సార్.
వాడు నేను చెప్పిందే వింటాడు.
Wednesdays karate and science project.
Science project.
Fridays sports and essay writing. Essay రైటింగే కదా.
అప్పటి నుంచి ఇంకా ఎస్ఏ రైటింగ్ లోనే ఉన్నావా?
నా రైటింగ్ గురించి వదిలే గానీ రమేష్ గారి షూటింగ్ వాళ్ళ నాన్న గొడవ విను. అరే రమేష్,
ఏంట్రా?
ఆరో ట్యూబ్ లైట్ ఇవాళ మొన్న కూడా రెండు పాలు కొట్టావు. తప్పుకో. నీ సుపుత్రుడు తిన్నాడా?
వాడికి అన్నం పెట్టే వచ్చాను.
వాడికి చెప్పు, ఈసారి హాఫ్ ఇయర్ లో ఫెయిల్ అయితే కొట్లో కూర్చోబెడతాను. ఇక్కడ ఈ కుర్రాడికి ఇచ్చే జీతం, వాడి స్కూల్ ఫీజు రెండు మిగులుతాయి.
వాడు సినిమాలంటే ఇష్టపడుతున్నాడు, వాడు డైరెక్టరే అవుతాడంట.
నిజంగా? మొన్న క్రికెట్ అంటే పిచ్చన్నాడు. వాడిని మణిరత్నంగా మార్చాలో టెండూల్కర్లా తీర్చిదిద్దాలో తెలియట్లా. రెండిట్లో ఎవరో ఒకరు అయిపోతే కొట్టు కట్టేసి కోట్లు చేసుకోవచ్చు కదా.
జోకులు ఆపండి.
వాడిని రేపొచ్చి కొట్లో కూర్చోమను, హాఫ్ డే కదా, పని నేర్చుకుంటాడు.
కుదరదు.
ఏ?
రేపు వాడికి షూటింగ్ ఉంది.
హీరో ఎవరంట? మహేష్ బాబా, ఎన్టీఆర్, రవితేజ?
రేయ్, ఎన్నిసార్లు చెప్పాలరా, యాక్ట్ చేయకు, బిహేవ్ చేయి.
బిహేవ్ చేయడం అంటే ఏంటి?
అది కూడా నేనే చెప్పాలా? యాక్షన్.
మళ్ళీ మా చెల్లి నేర్పించా అంటే వీడు బేగా చెప్పమంటే బేంగా చెప్తున్నాడు, నాకేం ఎమోషన్ రావట్లే.
కట్. నాన్న,
ఏం చేస్తున్నావు ఇక్కడ?
సినిమా తీస్తున్నాను నాన్న.
సినిమానా? నేను చూపిస్తాను నీకు సినిమా.
నాన్న నాన్న ప్లీజ్ నాన్న, నాన్న వద్దు నాన్న, కొట్టొద్దు నాన్న, నాన్న ప్లీజ్ నాన్న, చదువుకుంటాను నాన్న, వద్దు నాన్న. నో.
ఏంట్రా బాక్స్ అది? మళ్ళీ ఆ రోషన్ గారి చేతిలో తన్నులా?
రేయ్, రోజు బాక్స్ వీడిది, భోజనం వాడిది.
రే, వీడిని చూస్తుంటే ఎలా ఉన్నాడు రా?
ఆడా ఊతపానికి యూనిఫామ్ వేసినట్టుండు మామా.
బాక్స్ లే ఉందిరా. రోజు బెండకైనారా?
అలా అయినా బ్రెయిన్ పెరుగుతుందని.
పెరిగింది చాలు, పో పోబే పో.
ఏంట్రా లాగిపెట్టి రెండు ఇవ్వలేవా? ఎప్పుడు ఆడుకుంటాడు, నువ్వు ఏడవడమేనా?
నువ్వు నోర్మి బే, నీలా ప్రతి చిన్నదానికి అందరినీ తంతే.
రేయ్, ఆ ముక్కు చూడరా.
ఆ మొహం చూడు,
మళ్ళీ ఎవరితో బాబు ఫైటింగ్?
चीचा, 3 घंटों से बैठे हुए हैं जी, వేరే వాళ్ళు నిలబడి తాగుతున్నారు.
సాలా డబ్బులేమో రేపు రేపు అంటారు, చల్భగా ఉనుకో.
వదులు.
छोड़ना రే, बस से खाया सो छोड़, बहुत हो गया.
छोड़ बे. తింటానా క్యా బే, ఇంకా తింటున్నాం కదా.
3 గంటల నుంచి ఫుకట్లో కూర్చోడానికి తెర బాప్ కా హోటల్ है क्या రే?
ఆ?
तेरा बाप का होटल है क्या?
వద్దురా, వద్దురా, మైకి మైకి ఏమైందిరా?
ఓ సాలే మారుతు.
నువ్వు మారో పోరా.
పోరా డైరెక్టర్.
ఏ ఆశీష్, ఏంట్రా ఒక్క రోజు వస్తే 4 రోజులు రావు ఏంటి? మమ్మీ రిటర్న్సా? వద్దు, నీ ఫేస్ లో ఫ్లాష్ బ్యాక్ కనిపిస్తుందిలే.
బ్యాట్ తీసుకోరా.
ఆశీష్, మధు సార్ ఏం చెప్పారా నీకు? రోజు కనీసం 18 గంటలు చదవాలని చెప్పారా లేదా? ఇలా రోడ్ల మీద గంటల గంటలు ఆడుతుంటే నాశనం అయిపోతావురా వెధవా.
చదువుతున్న వాడివని దిగులు చెందకు. ఆటపాట మేము సప్లై చేస్తాం లేరా.
ఏంటి సప్లై చేసేది? ఈరోజు కార్తిక్ గారు చేశాడు సప్లై పతంజలి సార్ క్లాస్ లో, మోగిపోయింది గంట.
చదువది ఎంత గల్గిన రసజ్ఞత ఇంచుక చాలకున్న ఆ చదువు నిరర్థకంబు గుణ సంయుతులెవ్వరు మెచ్చరు. చదువది ఎంత గల్గిన. ఏరు మీ ఫ్రెండ్స్ చెప్పొద్దారా మీరు? ఏం వింటున్నావు? బాగుందా మ్యూజిక్? చెప్పు. ఆగో, నువ్వు చెప్పురా.
ఆషిక్ బానాయా ఆషిక్ బానాయా అప్నే
పద్యం బతాయా నహి సునాయా దెబ్బ తగలాయా. పెద్దవా పెద్దవాళ్ళారు వెళ్ళండి.
ఆషిక్ బానాయా ఆషిక్ బానాయా.
వీళ్ళే సంపత్ బాబు.
ఎక్స్క్యూజ్ మీ, జోకులు చాలు, ఆడింది చాలు. ఈ రోజు నుంచి మనం క్రికెట్ ఆడదాం, ఎలా ఆడాలో అలా. By the way, I'm Sampath, మీ కోచ్ని. ఈ రోజు నుంచి. Come on, get in line and introduce yourselves. Come on, come on, in line.
Karthik batsman.
Michael allrounder.
Shamim opening batsman.
Nisar fast bowler.
Gautam allrounder.
Noel batsman.
Vikas allrounder.
Siddhant batsman and captain.
Rajender wicket keeper batsman.
Kaleem batsman. Ramesh allrounder.
Rule number 1, no cell phones at practice. Okay? రేపటి నుంచి గ్రౌండ్ లో షార్ప్ 3:30 కల్లా ఉండాలి. ఒక్క నిమిషం ఆలస్యమైనా గ్రౌండ్ చుట్టూ 10 రౌండ్లు. ఇవాళ మాత్రం 5 రౌండ్లు. ఓకే, అర్థమైందా? Now say along with me. Go GHS. Come on.
Go GHS.
Go GHS.
Go GHS. Go GHS.
Go GHS.
Go
GHS. Go GHS.
Go GHS.
Go GHS. Come on, run. Run. Siddhant, ఇంకెప్పుడు గ్రౌండ్ లో తీసుకురావద్దు. This is your last warning. Go.
అమ్మా, ఇది క్రికెట్ ట్రైనింగ్. నేను యాక్షన్ అంటే అంతా పరిగెట్టాలి. నేను పరిగెట్టడం ఏంట్రా బాబు?
ఒక్క రౌండ్ కే ప్రాణం పోయేటట్టుంటే 5 అంటాడు. ఎలా రా?
లేటుగా వస్తే పదట.
ముయ్యబే, ఆయన ఒక్కడైతే మనం ఎంతమంది ఉన్నాం, రైట్? 3:30 షార్ప్. రేపు చూపిద్దాం మన యూనిటీ ఎంతో. అందరం 15 minutes late గా వెళ్దాం.
Okay guys, 3:45.
10 rounds.
ఊరు మూసుకో.
I said 10 rounds. Move it now.
అదా.
Item song చేస్తున్నాడు రా ఇతను ఎవరో గాని.
ఎవర్రా ఇంత లేట్గా వద్దామని ఐడియా ఇచ్చింది?
నేను మాత్రం రేపు 3:15కే వచ్చేస్తాను నాయనా. నేను కూడా. నేను 3:10కే, లేకపోతే మన అందరికీ గ్రూప్ సాంగే రా.
20 rounds. What's wrong guys?
Sir
Huh?
నా వల్ల కాదు సార్.
రెస్ట్ కావాలా?
అయ్యా సార్, ప్లీజ్ సార్, ఒక్క 10 minutes sir.
అందరికన్నా 2 రౌండ్లు ఎక్కువ పరిగెత్తండి. మీకు 12 నిమిషాలు రెస్ట్ ఇస్తాను, ఓకేనా? Get up and move your butts. Move it.
రేయ్ నిసార్ ఆగుబే.
రేపు చూపిస్తా.
మూసుకుని పరిగెత్తా.
నిన్న మీరు నాకు ఇచ్చిన గిఫ్ట్ కి చాలా చాలా thanks boys. So next 1 week వరకు మీ క్రికెట్ ఉండదు, ఓన్లీ రన్నింగ్.
చెప్తాను వద్దు.
Let's go.
అబ్బా అబ్బా.
ఏంట్రా కుంటున్నావేంటి? మీ కోచ్ బాగా పరిగెత్తిస్తున్నాడా ఏంటి?
అరవకు.
హలో, చెప్పండి ఇప్పుడు. ఆల్ రైట్, మీరు పని చేయండి, ఓ 2 days.
ఏమ్మా కాళ్ళు నొప్పులుగా ఉన్నాయా? ఇలా అయితే ఎలాగండి, మనం ప్రిన్సిపల్ కంప్లైంట్ చేద్దాం.
ఆ మాత్రం పరిగెత్తని పర్వాలేదు.
అంటే 5 రౌండ్లు, అమ్మో అంటే 10 రౌండ్లు, అయ్యో అంటే ఇంకెన్ని రౌండ్లు.